ప్రేమించి పెద్దల్ని ఎదురించి పెళ్లి చేసుకుంటే ఆ పాపం నాకు తన మొదటి భార్య నుంచి తగిలింది, నా భర్తను నాకు ఇప్పించి నాకు న్యాయం చేయండి అని కోరుకుంటోంది చంద్రకళ.
మా ఇద్దరం షాప్‌కెళ్ళాం మేడం. షాప్‌కెళ్తే నా ఫోన్ తన దగ్గరుంది. నేను షాపింగ్ చేస్తుంటే ఆమెకి ఫోన్ నా ఫోన్ నుంచి ఫోనొచ్చింది.
హ్మ్.
ఫోన్ లిఫ్ట్ చేసి అటువైపు ఆహ్, నాకు పెళ్ళయింది మేడం. పెళ్ళయిన తర్వాత
ఎవరు ఎ- ఎటువైపు పెళ్ళయింది?
నాకు ఫస్ట్ వైఫ్ ఉంది మేడం.
నీకు ఫస్ట్ ఒక మ్యారేజ్ అయ్యిందా?
కదా! అటువైపు పెళ్ళి అవటం ఏంటి? ఎడం వైపు, కుడివైపు రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటారా?
ఎంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నావయ్యా? ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ ఉన్న ఆవిడే పెళ్లి చేసుకుని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఓ బాబు ప్రెగ్నెంటా అంటే అవును అంటున్నా.
తను నా ఫ్రెండ్ అడిగితే లేదు లేదు మన ఫ్రెండ్స్‌లో అంత తెలివైనోళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. ఆహ్, ఆహ్, ప్రాంకాలు అయితే కాదు. చూసుకో ఒకసారి అని చెప్పి అతను చెప్పడం వల్ల తిరిగి ఇంకా డౌటు క్రియేట్ అయింది. క్రియేట్ అవ్వడం వల్ల ఏంటంటే నేను ఒకరోజు వాష్‌రూమ్‌కెళ్ళిన తర్వాత నా ఫోను పెట్టేసి వాష్‌రూమ్‌కెళ్ళా. నా లాక్ అన్నీ తనకు తెలుసు.
ఆల్రెడీ ఒక కాల్ వచ్చింది, నీ భాగోతం బయటపడింది, మళ్ళీ ఎందుకు ఫోన్లు అక్కడ పెట్టి వెళ్ళడం?
ఫోను చేసిన తర్వాత తిను ఎట్లా మాట్లాడిందంటే కొంచెం తెలుగుగా మాట్లాడింది సెకండ్ వైఫ్. మేడం ఇట్లా నేను సర్వే కాల్ నుంచి కాల్ చేస్తున్నాను. మీ ఫ్యామిలీ డీటెయిల్స్ చెప్పండి మేడం అని చెప్పి చెప్పింది. నా ఫస్ట్ వైఫ్ ఏంటంటే తిను ఎట్లా అడిగిందంటే మేడం మీ రేషన్ కార్డు డీటెయిల్స్ నాకు పంపించండి వాట్సాప్ నంబర్‌కి అని చెప్పి నా సెకండ్ వైఫ్ మాట్లాడింది ఫస్ట్ వైఫ్‌తో. నా ఫస్ట్ వైఫ్ ఏం చేసిందంటే తన డీటెయిల్స్ అన్నీ పంపించింది.
పెళ్ళయిందని చెప్పకుండా నువ్వు ఇమీడియట్ గా ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే ఎవరైనా ఊరుకుంటారా? తాట తీస్తారు.
నా ఫస్ట్ వైఫ్ మీద నాకిష్టం లేదు.
ఎందుకు ఇష్టం లేదు నీకు మొదటి భార్య?
ఎందుకంటే ఆమె చాలా బ్లాక్ మేడం. బ్లాక్ ఉంటది. చాలా లావుగుంటది.
నాన్న బ్లాక్ ఉందని మీ ఆవిడని పట్టుకోవడం మానేసావా, పిల్లోని కనటం మానేసావా?
తనకి నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా సార్ నువ్వంటే నాకిష్టం లేదు. నిన్ను ఒక పరంగానే నిన్ను నేను ఇష్టపడుతున్నాను. నేను నా అవసరాని కోసమే నిన్ను ఉపయోగించుకుంటున్నాను. నీవంటే నాకిష్టం లేదు. ఎందుకంటే నిన్ను నా ఫ్రెండ్స్ దగ్గర తీసుకెళ్ళా. ఫ్రెండ్స్ అందరూ నన్ను కామెంట్ చేస్తారు. చూడరా నీ వైఫ్ ఎంత బ్లాక్ ఉంది. అసలు ఏందిరా అట్లా ఉంది. అంత లావుగుంది. ఏందిరా ఆ మనిషేనారా అని చెప్పి కామెంట్ చేశారు సార్.
లావుగా ఉన్న వాళ్ళని చేయొచ్చు కానీ వాళ్ళని పక్కన పెట్టి నీ వైఫ్లో చూపెట్టడానికి నీకు సిగ్గు.
మేడం మా తల్లిదండ్రులు పెద్దలు చేసిన పెళ్లి మేడం. నాది కట్న కానుకలతో మేడం. మేము ఫ్రీగా చేసుకోలేదు. ఇరవై ఐదు లక్షలు ఇచ్చాం మేడం.
అబ్బా!
అసలు నేను చూస్తేనే నాకు అసహ్యం వస్తుంది. నువ్వు ఎలా ఉన్నావు అది ఇది అంటే ఆ రోజు మొత్తం నైట్ మొత్తం బాగా ఏడ్చాను సార్. అసలు ఆ రోజు ఎంతలా ఏడ్చానంటే అసలు నేను ఆడ జన్మం ఎందుకు ఎత్తాను అన్న థాట్లోకి వెళ్ళిపోయాను మేడం.
మీ ఇద్దరి మధ్య ఎప్పుడు ఈ ఫోర్ ఇయర్స్ పాటు ఎటువంటి ఇమోషనల్ బాండ్ లేదా?
ఏది లేదు సార్. నేను నాలుగు గోడల మధ్యలోనే బానిసలాగా బానిసలాగా బతికాను సార్. ఒక కుక్క కంటే హీనం. కుక్కనన్నా దాన్ని కొంచెం డాగ్ కొంచెం బయట గాలికి తిప్పుతాం కదా.
మరి మీ
ఒక్కో రోజు అన్నం తినని రోజులు ఉన్నాయి మేడం, మంచినీళ్ళు తాగిన రోజులు ఉన్నాయి. దేవుడిచ్చిన వరం కదా. నేను బొమ్మనా మేడం, నేను ఏమైనా తయారు చేసుకోవడానికి? నువ్వు చచ్చిన పాములాగా ఇంట్లో పడి ఉండాలి, అసలు నీకు హక్కే లేదంటాడు నన్ను. ఏ రోజు ఒక్క రోజు ఫోన్ చేసి తిన్నావని కూడా అడగలేదు సార్. ఏ రోజు ఒక్క రోజు కూడా, ఒక్క రోజు ఎలా ఉన్నావని అడగలేదు. ఒక్క చీర కూడా తెచ్చియలేదు సార్. గిఫ్ట్ పరంగా ఒక్క ఒక చీర కూడా తెచ్చియలేదు సార్. అంత మా అత్తమ్మ, మామయ్య, మా పేరెంట్స్ వాళ్ళే చూస్తారు సార్. వాడు నాకు ఉండి ఏం లాభం సార్. మళ్ళీ భర్తను వాడు వీడు అన్నా సరే సార్, ఎందుకు అంటున్నానంటే నా పరిస్థితి ఇలా వచ్చింది కాబట్టి నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. తిన్నావా ఉన్నావా అన్న ఒకటి పలకరించేది కూడా లేదు సార్. ఫోన్లు కూడా చేయడు సార్ వాడు. ఇంకా పొద్దాక నా అందం వర్ణించడమే సరిపోతుంది మేడం వాడికి. అందం సరిపోవడం, అందం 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 ఇదే అందం. మరి వాడికి ఎందుకో మరి నాకు బూత్ మాటలు వస్తున్నాయి కానీ మేము ముందు మాట్లాడదని ఊరుకుంటున్నాను. కానీ ప్రతిసారి టాప్ టు బాటం ప్రతి ఒక్కటి పేర్లు పెట్టడమే. టోటల్ టాప్ టు బాటం ప్రతి ఒక్క నా ఫింగర్స్, నా ఐస్, నా నోస్, నా body, back, front, everything everything everything.
నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
చంద్రకళ గారు ఇక్కడ సమస్యతో రావడం అనేది జరిగింది. తనకి ఎలాంటి సమస్య వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో తను అడిగి తెలుసుకుందాం.
ఓకే.
నమస్తే అండి చంద్రకళ గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే మేడం. షాపూర్ నుంచి వస్తా.
షాపూర్ నుంచి వస్తున్నారు. ఇక్కడ వరకు రావడానికి కారణం ఏంటండి?
న్యాయం కావాలనుకుని వచ్చా.
దేనికంటే ఏం జరిగింది?
మొత్తానికి లవ్ చేస్తున్నా అనుకుని వచ్చిన.
ఒక వ్యక్తిని మీరు లవ్ చేస్తున్నారు. ఎన్నేళ్ళ నుండి లవ్ చేస్తున్నారు?
సంవత్సరంన్నర అవుతుంది.
One and one and half year నుంచి. మీరు వర్కింగా లేకపోతే చదువుకుంటున్నారా?
వర్కింగే.
వర్కింగే. సో అబ్బాయి ఎక్కడ?
అబ్బా అక్కడే మా ఇంటి దగ్గర ఉంటారు.
మీ ఇంటి దగ్గరే ఉంటారు. ఇంటి దగ్గర ఉన్న అబ్బాయా లేదంటే మీరు జాబ్ చేసే దగ్గర ఉండే అబ్బాయా?
లేదా మా ఇంటి పక్కకు ఉంటారు.
ఇంటి పక్కకు ఉండే అబ్బాయి. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి లవ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటి సమస్య ఏంటి?
ఏంటంటే లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నాడు నాతో.
లవ్ చేసి పెళ్ళి అయిపోయిందా మీకు? వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది పెళ్ళి.
కడుపుతానున్నా మళ్ళీ నాకు నెల నుంచి.
నాలుగో నెల కడుపు, ప్రెగ్నెంట్ మీరు, నాలుగో నెల ప్రెగ్నెంట్.
ఓకే, హ్యాపీయే కదా, ఇంకా సమస్య ఉంది?
లవ్ చేసి ఒక అతన్ని పెళ్లి చేసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది. ఓ నాలుగు నెలల ప్రెగ్నెంట్. ఇది నీ స్టోరీ అంతేనా? ఆ! ఓకే. ఇక్కడి దాకా ఎందుకు వచ్చారమ్మా మరి? హ్యాపీగానే ఉందిగా అంతా. ఇప్పుడు ఇంట్లో వాళ్ళంతా కలిపి పెళ్లి చేసారా?
పెద్దవాళ్ళు.
లేదండి,
మీరిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారా? ఎక్కడ ఆర్య సమాజంలోనా? లేకపోతే ఏదైనా గుడుల్లోనా?
గుడిలో చేసు
గుళ్ళో పెళ్లి చేసుకున్నారు.
సో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, పెద్దలు ఎవరు లేరు.
ఎవరు లేరు.
అంతా బానే ఉంది. నాలుగు నెలల ప్రెగ్నెంట్‌వి. ఇక్కడికి ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మొగుడు బాగానే చూసుకుంటున్నాడు.
ఫోన్ వచ్చింది,
ఎవరికి ఫోనొచ్చింది?
మా ఆయన ఫోన్ మీద రాంబాబు ఉన్నాడు అనుకోని ఫోన్ చేశారు.
ఎవరో ఎవరు చేసారు?
లేడీసా? జెంట్సా?
లేడీసు.
మీ ఆయన ఫోన్ నువ్వెందుకు లిఫ్ట్ చేసావు?
మా ఆయన బయటికి వెళ్ళారు అనుకుని లిఫ్ట్ చేసా ఫోను.
ఆ.
లిఫ్ట్ చేసిన తర్వాత మా ఆయన ఎక్కడున్నారు, రాంబాబు ఎక్కడ ఉన్నారు అనుకోని అడిగారు. లేరన్నా.
మీ ఆయన పేరేంటి? రాంబాబా?
రాంబాబు.
ఓకే. ఆ.
అడిగితే మీరెవరు అంటే ఆమె భార్య అనుకొని వాళ్ళు అన్నారు.
ఏ- అటువైపు మాట్లాడింది లేడీస్, భార్య, రాంబాబు భార్య అని చెప్తుందా?
ఆహా, లేడీస్ మా భార్య అనుకొని చెప్పారు.
ఆ.
ఇతను నాకు పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ ఎవరు?
మేడం నమస్తే మేడం, నేను చెప్తాను మేడం.
హ్మ్. చెప్పమ్మా. మీ ఆవిడ అసలు మాట్లాడలేకపోతుంది. ఆవిడ తెలుగు కూడా భ అసలు మామూలు భయపడుతుంది. తెలుగు కూడా కాస్త అడ్జస్ట్ చేయలేకపోతుంది. అసలు ఏంటి స్టోరీ ఏంటి? ఎవరో ఒక అమ్మాయి ఫోన్ చేసి నీ వైఫ్‌నని చెప్పిందంట. ఇప్పుడు ఈ అమ్మాయికి ఈ అమ్మాయితో పెళ్ళై వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందా మీకు? ఆ అమ్మాయి ఫోర్త్ మంత్ ప్రెగ్నెంటా?
అవును మేడం. అవును మేడం.
ఇంట్లో వాళ్ళకి తెలుసా ఈ విషయం?
తెలియదు మేడం.
తెలియదు. ఇప్పుడు కొత్త ఫోన్ ఒకటొచ్చింది. ఎంతమందిని పెళ్లి చేసుకున్నావు?
ఈ ఎలా జరిగిందంటే మేడం, మా ఇద్దరం షాప్కి వెళ్ళాం మేడం. షాప్కి వెళ్తే నా ఫోన్ తన దగ్గర ఉంది. నేను షాపింగ్ చేస్తుంటే ఆమెకి ఫోన్, నా ఫోన్ నుంచి ఫోన్ వచ్చింది.
హ్మ్.
ఫోన్ లిఫ్ట్ చేసి అటువైపు నాకు పెళ్ళైంది మేడం. పెళ్ళైన తర్వాత
ఎవరు ఎ ఎటువైపు పెళ్లయింది?
నాకు ఫస్ట్ వైఫ్ ఉంది మేడం.
నీకు ఫస్ట్ ఒక మ్యారేజ్ అయ్యిందా? అంటే నీ అమ్మాయికి తీసుకున్న ఫోన్ కాల్ ఆ అమ్మాయికొచ్చింది కరెక్టే.
అవును మేడం.
కదా! అటువైపు పెళ్లి అవటం ఏంటి? ఎడం వైపు, కుడివైపు రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటారా? అంటే నీకు ఆల్రెడీ పెళ్లి అయిందనేది ఈ అమ్మాయి కంటే ముందు అయ్యిందని అంటున్నావా?
అవును సార్, నా ఫోర్ ఇయర్స్ అయింది సార్ నాకు పెళ్ళి.
ఎంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నావయ్యా? ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ ఉన్న ఆవిడే పెళ్లి చేసుకుని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఓ బాబు ప్రెగ్నెంటా అంటే అవును అంటున్నా. ఆ అమ్మాయికి తెలుసా నీకు ఫస్ట్ పెళ్లయిందని?
తెలియదు మేడం.
ఎందుకు అంత బలమా అంత మోసం చేసావెందుకు?
ఎందుకంటే ఫస్ట్ పెళ్ళయింది నాకు ఫోర్ ఇయర్స్ అయింది మేడం పెళ్ళయి. అది నా ఫ్యామిలీ వాళ్ళు పెళ్లి చేశారు నాకు. మా అమ్మ నాన్న
ఎవరన్నా ఫ్యామిలీయే చేస్తారు. లేకపోతే లవ్ మ్యారేజ్ ఏదో ఒకటే చేసుకోవాలి.
నాకు ఇష్టం లేదు మేడం ఆ పెళ్ళి, బలవంతంగా పెళ్లి చేశారు మేడం.
ఇష్టం లేకపోతే అక్కడ డైవర్స్ వచ్చినాయా?
లేదు మేడం.
రాలా. బలవంతపు పెళ్లి ఒకటి, ఇష్టమైన పెళ్లి ఒకటి. పోనీ ఆ ఇష్టమైన అమ్మాయికి ఆ అమ్మాయికి తెలియాలి కదా!
సో ఒక ఫోన్ వచ్చింది మేడం. ఫోన్ వచ్చిన తర్వాత తను లిఫ్ట్ చేసి మాట్లాడింది. ఎవరు అంటే ఇలాగా నా ఫస్ట్ వైఫ్ మాట్లాడింది. ఇలా నేను ఫస్ట్ వైఫ్ నండి, మా హస్బెండ్ ఉన్నాడని, రాంబో ఉన్నాడని అడిగింది. అడిగితే ఈమె భయపడి ఫోన్ కట్ చేసింది. నేను అప్పుడు వెళ్ళా, ఎవరే ఫోన్ ఎవరు చేశారంటే ఇట్లా ఎవరు ఫస్ట్ వైఫ్ అంట అండి, ఎవరండి ఏంటి అని అడిగితే, వస్తే అది నా ఫ్రెండ్స్ రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, వాళ్ళు ప్రాంకలు చేసి ఉంటారు, నువ్వు టెన్షన్ పడకలే, అవన్నీ వేస్ట్ కాల్, అవన్నీ కామెడీగా చేసి ఉంటారు నా ఫ్రెండ్స్, వదిలేసి నువ్వేం పట్టించుకోకని చెప్పిన.
కాదమ్మా, వచ్చిందేమో మీ వైఫ్ కాలే రియల్‌గా. నీకు ఆ సంగతి అయితే తెలుసు.
అవును నాకు తెలుసు మేడం.
ఈ అమ్మాయికి నువ్వు అబద్ధం చెప్పావా?
అబద్ధం చెప్పాను మేడం, ప్రాంకాలని అబద్ధం చెప్పాను.
ఏది ఫ్రాంక్ కాలు ఇది అది యూట్యూబ్ ఛానల్ అని. ఆ! ఓకే.
ఎందుకంటే నాకు ఫస్ట్ వైఫ్ మీద అంత ఇష్టం లేదు మేడం. ఎందుకంటే ఫ్యామిలీ వాళ్ళు చేసిన పెళ్ళి కాబట్టి నాకు ఇష్టంగా లే పెళ్ళి లేదు, కాపురం అయితే చేయట్లేదు. నాకు ఈమెను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను.
ఓకే అమ్మా.
ఈమె నేనున్న ఏరియాలోనే చూశాను మేడం, చూసి ఇష్టపడ్డా, తిరిగాను, వెనకాల తిరిగాను, ప్రపోజ్ చేశాను, గుళ్ళో పెళ్లి చేసుకున్నాం మేము. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇప్పుడు తనకి ఫోర్ మంత్స్, నాలుగో నెల. సో మేము అయితే హ్యాపీగానే ఉన్నాం మేడం. సో ఈ కాల్ రావడం వల్ల తనకి తనకి డౌట్ వచ్చింది.
హ్మ్.
డౌట్ వస్తే సెకండ్ టైం ఏం జరిగిందంటే, నేను లేనప్పుడు నా ఫ్రెండ్ని ఈమె అడిగింది, ఇట్లా లాస్ట్ టైం కాల్ వచ్చింది, ఎవరు ఏంట నీ ఫ్రెండ్స్లో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చేసి కాల్స్ ఏమైనా ప్రాంక్ కాల్ చేశారా?
అది నువ్వు చెప్పింది అబద్ధమా నిజమా కన్ఫర్మ్ చేసుకుంటుంది ఆవిడ ఇండైరెక్ట్‌గా.
ఫస్ట్ డౌట్ వచ్చింది ఫస్ట్ కాల్ రావడం వల్ల. తను నా ఫ్రెండ్ అడిగితే లేదు లేదు మన ఫ్రెండ్స్లో అంత తెలివైన వాళ్ళు ఎవరు ఉన్నారు, ఎవరు లేరు, ఆహ్, ప్రాంక్ కాల్ అయితే కాదు. చూసుకో ఒకసారి అని చెప్పి అతను చెప్పడం వల్ల తిరిగి ఇంకా డౌటు క్రియేట్ అయింది. క్రియేట్ అవ్వడం వల్ల ఏంటంటే నేను ఒకరోజు వాష్‌రూమ్‌కెళ్ళిన తర్వాత నా ఫోను పెట్టేసి వాష్‌రూమ్‌కెళ్ళా. నా లాక్ అన్నీ తనకు తెలుసు. లాక్ తీసుకొని
ఆల్రెడీ ఒక కాల్ వచ్చింది. నీ భాగోతం బయటపడింది. మళ్ళీ ఎందుకు ఫోన్‌లు అక్కడ పెట్టి ఎళ్ళటం?
అంటే ఏది చెప్పినా తను నమ్ముతదని కాన్ఫిడెన్స్ కదా నీకు.
అన్ని సార్లు మోసం
అవును మేడం.
అవునులే, బాత్రూంలోకి ఫోన్ పట్టుకెళ్తే ప్రాబ్లం.
చేస్తావని.
చెప్పు.
సో, ఏమైందంటే ఫోన్ వదిలేసి నేను వాష్‌రూమ్‌కెళ్ళిన తర్వాత తనకి నా ఫస్ట్ కాల్ వచ్చిన నంబరు లాస్ట్ నంబర్ కొన్ని ఐడియా ఉంది. ఒక మూడు, నాలుగు నంబర్స్ ఐడియా ఉంది. తను నా మొబైల్ తీసుకొని ఆ నంబరు టైప్ చేసిన తర్వాత నంబరొచ్చింది. నంబరొచ్చిన తర్వాత నంబర్ తన మొబైల్ సేవ్ చేసుకొని నేను ఫోన్ తీసుకొని ఆహ్, వెళ్ళిపోయాను ఆఫీస్‌కెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత తినేం చేసిందంటే నా ఫస్ట్ వైఫ్‌కి ఫోన్ చేసిందంట.
హుహు.
ఫస్ట్ వైఫ్‌కి ఫోన్ చేసి
నీ ఫస్ట్ వైఫ్ పేరేంటి?
సునీతమ్మ.
ఆ, హ్మ్.
సునీతకి ఫోన్ చేసింది మేడం. ఫోన్ చేసిన తర్వాత తిను ఎట్లా మాట్లాడిందంటే కొంచెం తెలుగుగా మాట్లాడింది సెకండ్ వైఫ్. మేడం ఇట్లా నేను సర్వే కాల్ నుంచి కాల్ చేస్తున్నాను. మీ ఫ్యామిలీ డీటెయిల్స్ చెప్పండి మేడం అని చెప్పి చెప్పింది. నా ఫస్ట్ వైఫ్ ఏంటంటే తిను ఎట్లా అడిగిందంటే మేడం మీ రేషన్ కార్డు డీటెయిల్స్ నాకు పంపించండి వాట్సాప్ నెంబర్‌కి అని చెప్పి నా సెకండ్ వైఫ్ మాట్లాడింది ఫస్ట్ వైఫ్‌తో. నా ఫస్ట్ వైఫ్ ఏం చేసిందంటే తన డీటెయిల్స్ అన్నీ పంపించింది నా వైఫ్‌కి చంద్రకళకి. పంపిస్తే అందులో నా రేషన్ కార్డు, తను నేనున్న బాబున్న ఫోటో తను చూసింది.
ఓ, బాబు కూడా ఉన్నాడా మీకు?
ఆ! ఉన్నాడు.
ఎన్నేళ్ళు?
Two years madam.
Okay.
So, బాబున్న photo చూసింది తిను.
ఉమ్.
చూసిన తర్వాత అక్కడి నుంచి అనుమానం స్టార్ట్ అయ్యి.
అనుమానం ఎక్కడుందయ్యా? కన్ఫర్మేషన్.
హ్మ్.